చూడండి చూడండి నేను మన విశాఖ జిల్లా డీవి పార్టీ నుంచి మీతో మాట్లాడుతున్నా ఇక్కడే కుట్టు పెరిగాను మత్స్యకారుల సమస్యలు నాకు తెలుసు రైతుల సమస్యలు ఏ విధంగా తెలుసు మత్స్యకారులకు ఇక్కడ మినీ హార్బర్ కట్టాను ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఎవరైనా పట్టించుకున్నారా ఎన్ని పార్టీలు ఎమ్మెల్యేలు అంటే ఎలక్షన్ ముందు వస్తారు మత్స్యకారులకు మూడు లక్ష ఒకటి మీకు మినీ ఆర్బర్ పై రెండు మీరు ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడానికి మంచి అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్ని నేను ఇస్తాను మూడు నేను మీకు ఆర్థికంగా అన్ని విధాల ఓట్లు ఇచ్చుకొని మిమ్మల్ని ఆడుకోలేను కనుక మత్స్యకారులందరూ ఇంతవరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు నాకు విశాఖ ఎంపీగా కొండ గుర్తుకు ఓటేసి ముఖ్య అవకాశం ఇవ్వండి ప్రపంచంలో బెస్ట్ పోర్ట్ సిటీగా బెస్ట్ సిటీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ అన్ని విధాలా ఆదుకుంటారు ఈ వీడియో షేర్ చేయండి